یا جی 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 انا ناهي ستاب এই এইরই এভা্ছা� 50ইsourceা. ক্টি হারঽযে میں بات کر رہا ہوں ہاں میں مالک میں بات کر رہا ہوں ہاں وہ امریکہ سے ہے کہہ رہا ہے منور چشورو وہ چورا نہ کو دیواری تھا

తారక రామారావు గారి తనయుడు తెలుగుదేశం పార్టీ నాయకులు వాటర్ పెరగని వీరుడు హిందూపురం హ్యాట్రిక్ శాసనసభ్యులు

అన్ని రంగాల్లో హీరోగా రాణించినటువంటి వ్యక్తి శ్రీ బాలకృష్ణ గారు అటువంటి వ్యక్తి యొక్క అభిమానం మీ అందరిలో కూడా ఉన్నందుకు మీ అందరూ కూడా మీరు కూడా అభినందిస్తూ భవిష్యత్తులో కూడా మీరందరూ కూడా మంచి వాతావరణంలో ఏ నాయకుడి యొక్క పుట్టినరోజుని ఆ అభిమానులు అందరూ కూడా జరుపుకోవాలి ముఖ్యంగా కాలంలో ఈ ఫ్యాన్స్ మధ్య గతంలో ఎమ్మెల్యే గారు వర్గాలు ఏర్పాటు చేసినారని కూడా ఆయన ఇటీవల కాలంలో తెలిసింది వాటిని అన్నింటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి గతంలో ఎవరైతే అధ్యక్షులుగా ప్రశాంతంగా నిర్వహించుకుంటున్నారో అదే విధంగా ఫ్యాన్స్ ఉండే విధంగా నిర్వహించుకునే విధంగా శ్రేయపూర్వకంగా ఉండే విధంగా కూడా నేను కూడా అన్ని ఫ్యాన్స్ వాళ్ళకి కూడా అండగా ఉంటారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జ్యోతి బాబురావు గారు నాయకత్వంలో ఈ బాలకృష్ణ గారి పుట్టినరోజు చాలా ఆనందం నేను ఎమ్మెల్యే తర్వాత ఈ సినిమా ఫ్యాన్స్ అంటే నాకు వాళ్ళ అంత అవగాహన లేదు ఇప్పుడు నాకు చూస్తే ఇంతమంది ఇంత అభిమానంగా ఉంటారనేది అనిపిస్తుంది నిజంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ వీరితో పాటుగా మీ తల్లిదండ్రులు పుట్టినరోజులు కూడా మీరు జరపాలని కూడా నేను తల్లిదండ్రులు కూడా తండ్రి కూడా ఇరు తండ్రి పుట్టిన కూడా ఇందాకే జరుపుకోవాలని మిమ్మల్ని కూడా కోరుకుంటూ ఈ అవకాశం బాలకృష్ణ స్వామి కూడా ప్రత్యేక ధన్యవాదాలు